హలో అండి, నమస్తే. నేను మీ Harish. So welcome to Harish Properties. So Shri Siddhi Vinayaka property developers వాళ్ళు గ్లోబల్ సిటీ ప్రాజెక్ట్ శ్రీశైలం హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్ ఉన్న ఈ DTCP and with RERA and bank loan availability కూడా ఉందండి 60% వరకు మనకి. సో ఇది ఎగ్జాక్ట్లీ అడ్రస్ వచ్చేసి మనకు మైస్గండి టెంపుల్ దాటిన తర్వాత విటాయిపల్లి విలేజ్ వస్తుంది. సో ఆ విలేజ్లోనే మనకి వెంచర్. సో సండే మనకి మెగా సేల్స్ మేళా జరుగుతుంది లాంచింగ్లో. సో ఆల్మోస్ట్ 40% మనకు సేల్ కూడా కంప్లీట్ అయ్యాయి. దీంట్లో మనకు బ్యాంక్ అవైలబిలిటీ కూడా ఉందండి, 60% బ్యాంక్ లోన్ కూడా ఉంది. అండ్ దీని డెవలప్మెంట్స్ ఏంది అంటే సరౌండింగ్ డెవలప్మెంట్స్ చూసుకున్నట్టయితే మనకి పక్కన 1100 ఎకర్స్ తోటి మనకు విల్లాస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది. మీరు చూడొచ్చు, సైట్ విజిట్కి వెళ్ళినప్పుడు అవి కూడా చూపిస్తాం మేము. అండ్ వాళ్ళ దానికంటే అట్లీస్ట్ ఒక 20% మనకు ప్రైస్ కూడా తక్కువ ఉంది. అండ్ డెవలప్మెంట్స్ పరంగా కూడా మనకి ఆల్ ఎమ్యూనిటీస్ కంప్లీట్ అయిపోయినాయి, ఓన్లీ ఎలక్ట్రిసిటీ ఒకటి. సో చూడండి, మీకు సీసీ రోడ్స్ కూడా మనకి శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ గ్లోబల్ సిటీలో మనకి స్పెషలైజేషన్ ఏంటంటే ప్రతి వెంచర్లో మనం సీసీ రోడ్ ఇవ్వడం జరుగుతుంది. So that is the Siddhi Vinayaka. So ఎందుకంటే బీటీ రోడ్స్ తొందరగా ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి, సో డ్రైనేజ్ కావచ్చు, నాలా కనెక్షన్ కావచ్చు, పార్క్ ఏరియా కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, నీట్గా మెయింటైన్ చేస్తుంటాం మనకి. సో అవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కటి మనకు కంప్లీట్ అయినాయి. ఓన్లీ ఎలక్ట్రిసిటీ ఒకటి పెండింగ్ ఉంది. సో దీనికి అడ్వాంటేజెస్ ఏంటంటే అప్రిషియేషన్ ఎలా ఉండబోతుంది అంటే, so one of the main reason వచ్చేసి regional ring road. Regional ring రోడ్కి మనకి లోపల వస్తుంది, ఇన్నర్ వస్తుంది. ఇది హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్లో ఉంది కాబట్టి, సో ఈ ప్రాజెక్టు ఆమన్గల్ మున్సిపాలిటీలో ఉంది. సో దానికి అప్రిషియేషన్ ఎలా ఉండబోతుంది అనేది మీకు ఐడియా ఉంటుంది. అండ్ మరిన్ని డీటెయిల్స్ కోసం so call me my number. And ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఫర్ మోర్ అప్డేట్స్, ఓన్లీ వెంచరేనే కాదు, సో మనకి రానున్న గవర్నమెంట్ ఏం డెవలప్మెంట్ చేస్తుంది కూడా మనకు వీడియోస్ చాలా చేస్తున్నాం మనము. So please subscribe my channel and every day మనకు ఫ్రీ సైట్ విజిట్ ఉంటుందండి. So thank you very much.